హలో అందరికీ good evening, have a nice day. ఈరోజు 5వ రోజు గుప్త నవరాత్రుల్లో. ఈరోజు అమ్మవారికి శనగలతో నైవేద్యం పెట్టాను. అలాగే కొంతమంది ఎలాగంటే కొంచెం అలంకరణ ఎక్కువ చేసుకొని పీట మీద కూర్చోబెట్టి అలంకరణ చేసి బాగా చేసి చేస్తారనమాట. కొంతమంది ఇట్లా పూజా మందిరంలో కూడా చేసుకొని ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను మాత్రం ఈసారి ఫస్ట్ టైం అనమాట. సో నేను ఇలా సింపుల్గా చేసుకుంటున్నా. నెక్స్ట్ టైం కొంచెం నేను ప్రిపేర్ అయి ఉంటాను కదా, అన్నీ చూసి నేర్చుకొని తర్వాత అప్పుడు ఇంకా మంచిగా చేసుకున్నప్పుడు ఇంకా బాగా చూపిస్తాను మీకు. అమ్మవారి అని అలంకరణ ఎలా చేసినా ఆ అమ్మవారి మంత్రాన్ని జపించుకుంటే అదే మనకి పుణ్యం, అది భక్తితో సమానం. లగవారాయి మంత్రం అంటే వారాయి దేవి యొక్క చిన్న మంత్రం అన్నమాట. ఇది వారాయి మంత్రంలో ఒకటి మరియు దీనిని సాధారణంగా భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి, ఆటంకాలను తొలగించుకోవడానికి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం జపిస్తారన్నమాట. ఒకసారి మీకు ఆ మంత్రాన్ని వినిపిస్తాను, మీరు కూడా జపించుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఐం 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 హూం హూం క్లీం హూం ఓం వారాయి ఉన్మత్త భైరవి పాదుకాభ్యం నమః. ఇది మీ మనసులో జపించుకోండి అమ్మవారిని పూజించేటప్పుడు. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ thank you.